Hi friends, welcome to Ramya Vestige channel అండి. మేము ఇప్పుడు వచ్చేసి హోమ్ మీటింగ్ చేయడానికి ఒక కొత్త ప్లేస్కి వెళ్తున్నాము అండి. అది కూడా మొన్న కొత్తగా జాయిన్ అయిన స్వాతి వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి డెమో చెప్పడానికి వెళ్తున్నామండి. డెమో చెప్పడానికి ఇక్కడికే కాదండి, దేశంలో దాదాపు మన తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో ఎక్కడికి రమ్మన్నా వెళ్తాము. ఎందుకంటే ప్రతి ఒక్కరికి కూడా వెస్టీజ్ గురించి తెలుసుకోవాలి, తెలియాలి అండి. మనకు ఫ్యూచర్లో ఉండబోయే బిజినెస్ ఏంటి అంటే డైరెక్ట్ సెల్లింగ్ బిజినెసే అండి. అందులో వెస్టీజ్ చాలా చాలా మంచి ఆపర్చునిటీ ఫ్రెండ్స్. అందుకోసం దీన్ని మేము ఎక్కడా కూడా వదులుకోవద్దు. నేను ఫస్ట్ ఇందులో బాగా పని చేసుకుంటూ నాతో పాటు ఒక 10 మందికైనా ఇందులో పని కల్పించాలి అనే ఉద్దేశంతో మాత్రమే వెస్టీజ్ స్టార్ట్ చేశాను. దాదాపు 6 మంత్స్గా నా జర్నీ అనేది చాలా సక్సెస్ఫుల్గా జరుగుతుంది. మీరు వీడియోలో చూసే ఉంటారు. నేను మార్చిలో జాయిన్ అయ్యాను అండి. ఇప్పటి వరకు నాతో పాటు ఒక 10-20 మంది లేడీస్ ఉన్నారండి. మా గ్రూప్లో మాత్రం 10 మంది లేడీస్ మాత్రం ఇలా హోమ్ మీటింగ్స్ చేయడానికి వెళ్తున్నాను. ప్రతి ఒక్కరు నా కింద డౌన్ లైనర్ ప్రతి ఒక్కరికి కూడా నేను హోమ్ మీటింగ్ చేయడానికి వెళ్తున్నాను. ఎందుకంటే ప్రతి ఒక్కటి మనం డీటెయిల్గా ఫస్ట్ వాళ్ళకి డెమో అర్థమయ్యేటట్టు చెప్పాలి కదా ఫ్రెండ్స్. అలా అర్థమయ్యేటట్టు చెప్పాలంటే ఫస్ట్ మనకు ఎంతో కొంత వచ్చి ఉండాలి. మేము దాదాపు ఇందులోకి వచ్చిన తర్వాత 2-3 మంత్స్ నేర్చుకున్నాము. మేము 6 మంత్స్ దాకా నేర్చుకోవడానికే సరిపోతుంది అండి. ఫస్ట్ మేము ఆర్ఎల్ నగర్ నుంచి రాంపల్లి దాకా వచ్చేసాము, చౌరస్తా దాకా. అక్కడి నుంచి ఇప్పుడు వేరే ఊరికి ఇటు ఆటోలో వెళ్తున్నామండి. అక్క వాళ్ళ ముగ్గురు, నేను. కొత్త కొత్త ప్లేసెస్కి అయితే నన్ను తిప్పుతున్నారు ఫ్రెండ్స్. నేను హైదరాబాదు వచ్చిన తర్వాత బస్సు ఒకటేసారి ఎక్కాను. కాకపోతే హైదరాబాద్లో వెస్టీజ్లో జాయిన్ అయిన తర్వాత ప్రతిరోజు బస్సు ఎక్కుతున్నాను, ప్రతి ఒక్క కొత్త ప్లేస్కి వెళ్తున్నానండి. అందుకే నాకు వీడియోస్ ఫస్ట్ ఛానల్లో పెట్టడానికి టైం ఉండట్లేదు ఫ్రెండ్స్. అట్లా వీడియోస్ చూడాలి ఇంట్రెస్టింగ్గా ఉన్న వాళ్ళు నా సెకండ్ ఛానల్ని ఫాలో అవ్వండి. ఇందులో కూడా కొంచెం మీకు హోమ్లీ వ్లాగ్స్, వెస్టీజ్ వ్లాగ్స్ వస్తూ ఉంటాయి. మేము ఇప్పుడు ఎక్కడికి వచ్చాము అంటే రాంపల్లి అనే ఒక విలేజ్కి వచ్చాము. ఇక్కడ తుర్కదయార అనే ఊరికి వచ్చాము అండి. నాకు అసలు ఈ ఊరు తెలియదు, పేరు తెలియదు. అయినా సరే ఎక్కడికి వచ్చైనా డెమో ఇవ్వమంటే ఖచ్చితంగా ఇస్తాము. ఎందుకంటే మీరు నేర్చుకుందే జనాలకి అర్థమయ్యేటట్టు చెప్పడానికి. ఇప్పుడు ఒక సిస్టర్కి అర్థమయ్యేటట్టు చెప్పడానికి మేము ఇక్కడ దాకా వచ్చామండి. ఫస్ట్ కంపెనీ గురించి చెప్పిన తర్వాత డెమో చూపించుకుంటూ ఇలా మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తాము ప్రతి ఒక్కరికి కూడా అర్థమయ్యేటట్టు. ఇంకా ఇక్కడ 2-3 మెంబర్స్ కూడా వస్తామన్నారు. కాకపోతే ఇక్కడ నెక్స్ట్ డే బోనాలు ఉన్నాయంట, అందుకే ఎవరూ రాలేదు ఫ్రెండ్స్. మళ్ళీ త్వరలోనే మళ్ళీ ఇక్కడికి రావాల్సి వస్తుంది అనుకుంటా మేము. ఎవ్రీథింగ్ మనం పర్ఫెక్ట్గా అర్థమయ్యేటట్టు కొంచెం క్లారిటీ ఇచ్చాము అనుకోండి, అసలు వెస్టీజ్ అంటే ఏంటి, వెస్టీజ్లో ఎందుకు జాయిన్ అవ్వాలి అనే ప్రతి ఒక్క ఇన్ఫర్మేషన్ ప్రతి ఒక్క మహిళకు చేరాలి అండి. నా గోల్ ఏంటి అంటే ఇందులో ఖాళీగా ఉన్న ప్రతి ఒక్కరూ కూడా ఇందులో జాయిన్ అయ్యి వర్క్ చేసి ఎంతో కొంత మనీ ఎర్న్ చేయాలి అనేసి నేను అనుకుంటున్నాను. అందులో నా ఫస్ట్ గోల్ ఏంటి అంటే ప్రతి ఒక్క హౌస్ వైఫ్ ఎంతో కొంత శాలరీ నా తరపున తీసుకోవాలి అనేసి నేను గోల్ పెట్టుకున్నాను. తర్వాత స్టూడెంట్స్ అండి, స్టూడెంట్స్ కూడా ప్రతి ఒక్కరికి మేము హెల్ప్ చేస్తున్నాం. ఎందుకంటే వాళ్ళు చదువుకున్న తర్వాత ఎట్లయినా చేయాల్సింది జాబే. ఆ జాబ్ ఏదో మనం ఇందులో ఫస్ట్ బిజినెస్ లాగా స్టార్ట్ చేసాము అనుకోండి, అంటే ఇందులో మనం ఇంట్లోకి వాడుకోవచ్చు, బిజినెస్ చేసుకోవచ్చు. మనం జాబ్ చేసాము అనుకోండి కొంచెం శాలరీ మాత్రమే ఉంటుంది. కానీ బిజినెస్ చేస్తే మనం సక్సెస్ఫుల్గా చేసుకుంటూ వెళ్తే మాత్రం కంపల్సరీ మనకంటూ ఒక మంచి లైఫ్ ఇందులో ఉంటుంది అండి. అండ్ చాలామంది ఇప్పుడు బయట కెమికల్ ఉన్న ప్రొడక్ట్స్ యూస్ చేస్తున్నారు. ఇందులో ఉన్న ప్రొడక్ట్స్ అన్నీ కూడా మనకు హై క్వాలిటీ ప్రొడక్ట్స్ అండి. ప్రతి ఒక్క వస్తువు ఇలానే ఉంటుంది. అండ్ చాలామందికి బయట ఇప్పుడు ప్యాడ్స్ యూస్ చేస్తారు కదా, అందులో ప్యాడ్స్కి తర్వాత మేము ఇందులో వాడే డ్యూ గార్డెన్ అనేది ఉంటుంది అండి. ప్యాడ్ చాలా చాలా బాగుంటుంది. ఇందులోకి వచ్చిన తర్వాత ఫస్ట్ అసలు డెమో కనెక్ట్ అయింది. ఫస్ట్ డెమో అయితే ఇదే అండి. ఇది లేడీస్కి చాలా బాగా యూజ్ అవుతుంది, మెచ్యూర్ అయిన ప్రతి ఒక్క అమ్మాయికి కూడా. ఎందుకంటే బయట వాడే ప్యాడ్స్ వల్ల మనకు క్యాన్సర్ వస్తుంది అండి. అది చాలా రకాల క్యాన్సర్స్ వస్తున్నాయి అండ్ గర్భసంచి ప్రాబ్లమ్స్ కూడా వస్తున్నాయి. అందుకే కొంచెం అర్థం చేసుకొని ఇందులోకి వచ్చి ఫస్ట్ మీరు తెలుసుకోండి. తెలుసుకొని ఒక క్లారిటీ తీసుకొని అప్పుడు కావాలంటే ఒక్క మీటింగ్కి వచ్చి అటెండ్ అయ్యి ఐడి తీసుకొని చూడండి ఫ్రెండ్స్. ఫస్ట్ అయితే ఒక మీటింగ్కి రండి. మీటింగ్కి వస్తేనే మీకు మస్తు క్లారిటీ వస్తుంది. ఇప్పుడు ఉన్న వాళ్ళు, మాతో వచ్చిన వాళ్ళందరూ కూడా మీటింగ్కి వచ్చే క్లారిటీ తీసుకున్నారు అండి. ఈ డ్యూ గార్డెన్ గురించి మీకు త్వరలోనే వ్లాగ్లో నేను షేర్ చేస్తాను ఫ్రెండ్స్. ఇట్లా డైలీ హోమ్ మీటింగ్స్ చేయడం వల్ల నాకు ప్రొడక్ట్స్ గురించి డెమో ఇవ్వడానికి టైం సరిపోవట్లేదు, కానీ త్వరలోనే షేర్ చేస్తానండి. డ్యూ గార్డెన్ గురించి మొత్తం డీటెయిల్స్ చెప్తాను అండ్ డెమో కూడా మీ కళ్ళ ముందే చేసి చూపిస్తాను మా అక్క వాళ్ళందరితో కలిపి. నన్ను ఒక మంచి సిస్టర్ లాగా వీళ్ళందరూ ఫీల్ అవుతున్నారు. నేను కూడా అలానే నా ఓన్ సిస్టర్ లాగా అందరినీ ఫీల్ అయ్యి అందరికీ కూడా మనీ ఇప్పించాలి అనే గోల్తోనే వర్క్ చేస్తున్నాను. 1 ఇయర్లో మేము ఎంతెంత శాలరీస్ తీసుకుంటాము ఒక్కొక్కరం అనేది మీరే చూడండి. మాతో పాటు చివరి వరకు జర్నీ చేసిన వాళ్ళకి కంపల్సరీ మనీ అయితే ఇప్పిస్తాను ఫ్రెండ్స్. డెమో మొత్తం కంప్లీట్ అయిపోయింది, తనకు చెప్పడం అయిపోయింది. ఇంకొక సిస్టర్ కూడా ఇందాక వచ్చి విన్నది అండి డెమో, కాకపోతే తను లాస్ట్లో లేదు ఫోటో దిగేటప్పుడు. ఫోటో దిగి గ్రూప్లో పెట్టేశామండి. ఇట్లా వెస్టీజ్ గురించి కంప్లీట్గా తెలుసుకొని, క్లారిటీగా నేను తెలుసుకొని వేరే వాళ్ళకి క్లారిటీ ఇవ్వడం నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుందండి. ఎందుకంటే నా ద్వారా ఒక 10 మంది జీవితాలైనా బాగుపడతాయి అనేసి నేను అనుకుంటున్నాను. మీకు కూడా మాతో పాటు జర్నీ చేయాలి అనేసి అనిపిస్తే మాత్రం మాకు కమెంట్లో షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఫోన్ నెంబర్స్ మీకు స్క్రీన్ పైన కనిపిస్తుంది, డిస్క్రిప్షన్లో ఉంటుంది. మేము ఇది టైంపాస్ కోసం చేయట్లేదు అండి. మా జీవితాలు మార్చుకోవాలి అనుకుంటున్నాము. అలాగే మాతో పాటు ఒక 10 మంది జీవితాలు మార్చాలి అనేసి ఇలా మేము హోమ్ మీటింగ్స్ చేస్తున్నాం ఫ్రెండ్స్. మీరు కూడా మాతో పాటు జర్నీ చేయాలి అనుకుంటే మాకు కాంటాక్ట్ అవ్వండి ఫ్రెండ్స్. ఓకేనా? ఈ వీడియో కూడా ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. బాయ్ ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి.